అందరికీ నమస్కారము. మరి నేను ఈ వీడియోలో మీకు కొన్ని మొక్కలు అనేవి చూపించబోతున్నానండి. దీనిలో మనకి వచ్చేసరికి ఇక్కడ అటుక మామిడి అనేటువంటి మొక్క అనేది మనకి ఇప్పుడు కనబడుతుంది. మరి తర్వాత వచ్చేసరికి ఇక్కడ జిలాకు అని చెప్పేసి అంటూ ఉంటాము. ఇది మొలలకు కూడా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ వచ్చేసరికి ఇది వచ్చేసరికి వశీకరణానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. తర్వాత వచ్చేసరికి అంజనానికి ఈ మొక్క బాగా ఉపయోగపడుతుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే ఈ వాగుడు, దీనిని వాగుడు చెట్టు, నేల మొలక అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఈ నేల మొలక కాయలతోటి అంజనము తయారు చేయటం అనేది పురాతన కాలం నాటి నుంచి మనకి వస్తూ ఉన్నది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఎక్కువ శాతం ఏంటంటే కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. అంతేకాకుండా పిప్పండి నుంచి పురుగులు పడిపోవటానికి, చెవి ద్వారా పడిపోవటానికి ఈ కాయల్ని ఉపయోగిస్తూ ఉంటారు. పోత వచ్చేసరికి ఈ కలర్ బ్లూ కలర్లో ఉంటుంది. తర్వాత వచ్చేసరికి మనకి దీనిని పాలాక్ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇది వచ్చేసరికి పాము కాటుకి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత వశీకరణానికి బాగా ఉపయోగపడేటువంటిది ఈ చెట్టు అండి. ఇది చెట్టు. ఈ ఆకు నలిపితే, ఈ ఆకు కనుక నలిపినట్లయితే సాధ్యమైనంత వరకు పసరు అనేది మనకి రాదు, పసరు అనేది రాదండి. ఈ ఆకు అనేది, ఈ ఆకు మనకి పసరు అనేది రాదు. తర్వాత వచ్చేసరికి ఇంకో విషయం ఏంటంటే ఇది వచ్చేసరికి వెంపల చెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈ ఆకు పసరుతోటి కూడా అంజనం పురాతన కాలంలో తయారు చేసు తయారు చేస్తూ ఉండేవారండి. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ రేగి చెట్టు. ఈ రేగి ఆకుల్ని పేడ పోవటానికి ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ ఇది సహదేవి చెట్టు. ఇది వచ్చేసరికి మనకి సహదేవి చెట్టు. ఇది వచ్చేసరికి ఎక్కువ శాతము మనకి దంతధావనం చేసుకుంటూ కనుక మనము వారం ఏడు రోజులు కానీ పదకొండు.
రోజులు కానీ, ఇరవై ఒక్క రోజు కానీ, నలభై ఒక్క రోజు కానీ, ఎనభై ఎనభై రెండు రోజులైనా సరే ఒక ఆ ఒక మంత్రంతో కనుక మనం దంతధావనం కనుక చేసినట్లయితే ఉదయాన్నే మరి వాక్ సిద్ధి, వాక్ శుద్ధి వేరండి, వాక్ సిద్ధి వేరు. వాక్ సిద్ధి కలగడానికి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ముఖ్యంగా ఇక్కడ వచ్చేసరికి ఈ చెట్టుని మనం గాడిద గడప చెట్టు అని చెప్పేసి అంటూ ఉంటాము. ఇది వచ్చేసరికి గాడిద గడప, గాడిద గడప చెట్టు. ఇది వచ్చేసరికి ఎట్లాంటి వశీకరణ మందులనైనా సరే కడుపు నుంచి పోవటానికి, కడుపు నుంచి విరోచనం ద్వారా పోవటానికి బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. ఇది ఈ చెట్టు గాడిద గడప, దీన్ని కూడా గాడిద గడప అని చెప్పేసి అంటూ ఉంటారు. మరి ఈ చెట్టు వచ్చేసరికి వశీకరణంలో మాత్రం బాగా ఉపయోగపడుతూ ఉంటుందండి. మరులు మందులకు బాగా ఉపయోగిస్తూ ఉంటారు. తర్వాత వచ్చేసరికి మనకి ఇక్కడ జిల్లేడు చెట్టు అనేది ఉంది. ఈ జిల్లేడు చెట్టు అనేది మనకి ఎక్కువ శాతము ఈ చర్మ వ్యాధుల్లోకి, నొప్పులు తగ్గించడానికి బాగా ఉపయోగిస్తూ ఉంటారండి. తర్వాత వచ్చేసరికి ఇది రైలు బొగ్గాకు గాలివాన చెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఇది మొలలకు కానీ పులిపిర్లకు కానీ అద్భుతంగా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత కనుక తర్వాత మనము కనుక చూసినట్లయితే ఇది వచ్చేసరికి మనకి దువ్వెన చెట్టు అంటారండి. అతిబల అని చెప్పేసి అని కూడా అంటూ అంటూ ఉంటారు. దీని ఇది వచ్చేసరికి మగవారికి చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉంటుంది. నరాల బలానికి బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి కనబడుతుంది ఉత్తరేణి చెట్టు. ఇది ఉత్తరేణి చెట్టు. ఇది కూడా ఏంటంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. వశీకరణానికి బాగా ఉపయోగపడుతుంది. పేను కొరుకుడుకు కూడా ఉపయోగపడుతుంది. పండ్లకైనా సరే ఉపయోగపడుతూ ఉంటుంది. మరి ఇవన్నీ ఏంటంటే కేవలము మనకి కొంతమందికి తెలుస్తూ ఉంటుంది, కొంతమందికి తె తెలియకుండా ఉంటుందండి. కానీ ఏంటంటే మొక్కలన్నీ బాగా ఉపయోగపడేవి కానీ ఉపయోగపడకుండా మాత్రము ఏవి ఉండవు. ఇది వచ్చేసరికి రైలు బొగ్గాకు గాలివాన చెట్టు అని చెప్పేసి అంటూ ఉంటారు.
సహదేవి చెట్టు కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. అటు వైద్యంలో కూడా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది. ఇది వచ్చేసరికి నల్ల తుమ్మ చెట్టు. ఇది నల్ల తుమ్మ చెట్టు. దీని కాయలు, మరి బంక, మరి వేరు మీద ఉండేటువంటి పట్ట, తర్వాత వచ్చేసరికి విత్తనాలు, పూత, ఇవన్నీ ఏంటంటే మనకి నరాల బలానికి బాగా ఉపయోగపడటానికి ఖచ్చితంగా అవకాశం అనేది ఉంటుందండి. అన్నీ ఏంటంటే సంభాగాలుగా సేకరించి దగ్గర పెట్టుకోవాలి. కానీ ఏంటంటే ఇప్పుడు ఒకప్పుడు ఏంటంటే వైద్యులు అందుబాటులో ఉండేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు వచ్చేసరికి మనకి ఎక్కడ పట్టినా సరే మంచి మంచి ప్రఖ్యాత పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వైద్యులు ఉన్నారు కాబట్టి వారి సలహాల మేరకు మాత్రమే తగు వైద్యము తీసుకోవాలండి. లేకపోతే ఇబ్బంది పడటానికి అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. సొంత వైద్యం అనేది మనకి ఎట్టి పరిస్థితుల్లో పనికిరాదు. తరువాత కేవలం ఇది చూపిద్దాము అన్న ఆలోచనతోటి నేను ఈ వీడియో తీయటం అనేది జరుగుతుంది. ఊరికి దూరంగా నేను రావటం అనేది జరిగింది. ఇది వచ్చేసరికి కాస్త నిర్మానుష్య ప్రాంతము. సాధ్యమైనంత వరకు ఎవ్వరు ఇటు పక్కకి రారండి. ఇది ఒక తోట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన సిక్స్ తెలుగు ఆస్ట్రాలజీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.